Ready, action
Hello guys, welcome back to Shiva Vibes. Devara cinema నుంచి అయితే NTR leaked video అయితే ఇప్పుడు సోషల్ మీడియాలో హల్చల్ చేస్తుంది భయ్యా. సో ఈ లీక్డ్ పిక్ పై చాలా రూమర్స్ వినపడుతున్నాయి అండ్ చాలా ట్రోల్స్ కూడా వినపడుతున్నాయి అండ్ చాలా వైలెంట్ సీన్స్ ఏమో ఉండబోతున్నాయని చాలా రకాల రూమర్స్ అయితే వినపడుతున్నాయి అనమాట. సో మొత్తానికి ఇది ఏ సీన్, అసలు ఎలా ఉండబోతుంది అండ్ ఆ కట్అవుట్ ఎలా ఉంది అనేది క్లీన్ కట్ గా మనం మాట్లాడుకుందాం. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ లీక్డ్ వీడియో అనేది ఎవరో టాప్ వ్యూ నుంచి తీసారనమాట. సో అక్కడైతే నార్మల్ గా కూల్ గా ఉండబోతుంది, అది ఉంది అని క్లియర్ కట్ గా తెలుస్తుంది భయ్యా. సో అక్కడ ఏ హడావుడి లేదు, ఫైట్ సీన్ కానీ ఏ కుమ్మేస్తాడు ఎప్పుడు, పోయి కొట్టేస్తాడు ఎప్పుడు అనే రేంజ్ లో అయితే ఏమీ లేదనమాట. ఆ షర్ట్ కి ఆ పంచికి వదిలేసింటే బాగుండేది, అలా కట్టుకున్నాడు కదా, ఆ షర్ట్ కి ఆ పైనకి అలా కట్టుకోవడం వల్ల ఆ లుక్ లేదు, అసలు అంతగా బాగలేదు అని చాలా మంది అంటున్నారు. అండ్ మెయిన్ గా అలా వదిలేసుంటే చాలా బాగుంటది, గ్లిప్స్ లో ఎలా వదిలేసాడో, ఫస్ట్ పోస్టర్ లో ఎలా వదిలేసాడో అలా అని చాలా మంది అంటున్నారు అనమాట. నేనైతే దీనికి అస్సలు ఒప్పుకోను భయ్యా, ఎందుకంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇక్కడ ఇది లీక్డ్ పిక్, అదే లీక్డ్ వీడియో. సో ఎవరో టాప్ వ్యూ నుంచి అంటే పైన నుంచి దొంగతనంగా అలా తీసి వదిలేశారనమాట. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఆ కెమెరా ఏదైతే సినిమాటిక్ కెమెరా ఉందో, ఫస్ట్ ఆఫ్ ఆల్ ఆ సినిమాటిక్ యూనివర్స్ లో ఖచ్చితంగా ఆ side view and front view లో ఒక రేంజ్ లో కనపడుతుంది ఈ కట్అవుట్. అండ్ మెయిన్ గా ఈ డ్రెస్ సెన్స్ మాత్రం ఖచ్చితంగా అందులో డౌట్ లేదు. సో మొత్తానికైతే అక్కడ ఏ ఫైటింగ్ లేదు అండ్ ఏ సీక్వెన్స్ లేదు. సో నార్మల్ వాక్ లాగా అనిపించింది. సో చూడాలి ఎలాంటి సీన్స్ ఇంకా సముద్రంలో కూడా ఉంటాయో. అండ్ ఫైట్ సీన్సే కాకుండా నార్మల్ సీన్స్ కూడా సముద్రంలోనే ప్లాన్ చేశారనిపిస్తుంది. సో చూడాలి మొత్తానికి ఇది సముద్రం కథ ఎలా ఉండబోతుందో, ఎలాంటి సెన్సేషన్ క్రియేట్ చేయబోతుందో. సో ఈ లీక్డ్ వీడియో అయితే ఇప్పుడు చాలా హల్చల్ అవుతుంది సోషల్ మీడియాలో అయితే. అండ్ ఈ లీక్డ్ వీడియో ఎలా అనిపించిందో తప్పకుండా మీకైతే కామెంట్ రూపంలో తెలియచేయండి భయ్యా. And please subscribe Shiva Vibes.